Hello people, welcome to my YouTube channel. నేను మీ Priyanka Varanasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. అరే ఏంటబ్బా ట్రెడిషనల్ లుక్లో ఏంటి సడన్గా ఇన్ని నెలల తర్వాత అనుకుంటున్నారా? అండ్ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి, హ్యాపీ గణేష్ చతుర్థి. సో ఈరోజు ఏం లేదు, ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, నాకు బ్లాగ్ స్టార్ట్ చేయాలని ఉంది, కానీ బిజీ బిజీ లైఫ్ షెడ్యూల్ ఏం చేయాలో అర్థం కాక సో ఈరోజు ఈ నా ఫేవరెట్ డే గణేష్ చతుర్థి అంటే నాకు చాలా ఇష్టం. వినాయకుడు చూస్తుంటే ఏదో హ్యాపీనెస్ వస్తుంటుంది నాకు. సో అట్లాగా వీడియో అనేది స్టార్ట్ చేసిన. సో ముందు ముందు చూడండి వీడియో ఎట్లా ఉంటుంది అండ్ నేను పూజ ప్రిపరేషన్ ఎలా చేసుకున్నాను ఒక్కదాన్ని, అండ్ డే స్టార్టింగ్ నుంచి మార్నింగ్ నుంచి అసలు ఏమేమి ప్రిపరేషన్ చేసిన అండ్ ఎన్ని వంటలు చేసిన అండ్ అన్నీ ఒకసారి మీరు చూడండి. నేను కూడా వీడియో అన్నీ క్లియర్గా పెట్టినాను. ఏమైనా అడగాలి అనుకుంటే కమెంట్లో అడగండి అండ్ ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను ఇన్ని రోజులైనా కానీ. సో ఇంకా లేట్ ఎందుకు, so let's get into the video.
ఇప్పుడు మనం గణేషుణ్ణి తయారు చేసుకుందాం. ఓకే,
యాక్చువల్లీ అక్కడ వీడియో చూసుకుంటూ ముందు అండ్ వినాయకుడిని అనేది ప్రిపేర్ చేస్తున్నా. అదే కాకుండా మళ్ళీ కిచెన్లో రైస్ అట్లా పెట్టాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పులిహోర ఇవన్నీ చేయాలి కదా. ప్రసాదాలు చేసే టైంలో కూడా నాకు టైం సరిపోదు. ఇక్కడే ఇంకా రెండు మేనేజ్ చేసేసరికి నాకు 1.5 అవర్ అయిపోయింది అనమాట వినాయకుడు చేయడానికి. బట్ రియల్గా చెప్తున్నా, చాలా రోజులు చిన్నప్పుడు వినాయకులు చేసింది వేరు, ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ నా చేతులతో చేయడం అనేది. కానీ ఎంత బాగా అనిపించింది అంటే, మీరు చూడండి వినాయకుడు ఎంత బాగా వచ్చిందో అసలు, చాలా బాగా అనిపించింది. బట్ డెఫినెట్గా ఇట్లా బయట కొనుక్కోవడం కంటే మనం ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది. చాలా అంటే చాలా ఈకో ఫ్రెండ్లీ కదా, అండ్ చాలా బాగా అనిపించింది నాకైతే. నేను మార్కెట్తో ట్రై చేసిన బట్ నాకు అది నచ్చలే, తర్వాత ఇంకా అడ్జస్ట్ చేసేసిన. మీరు కూడా కమెంట్లో మెన్షన్ చేయండి నచ్చితే, ఓకే. ఇంకా వినాయకుడిని ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా వంట స్టార్ట్ చేసేసినాను. ఫస్ట్కి అయితే నేను దద్దోజనంకి పోపు పెట్టేసిన, తర్వాత పులిహోర అన్నం చేసేసిన తర్వాత మళ్ళీ శనగలు పోపు వేసేసి అండ్ నెక్స్ట్ స్వీట్కి స్టార్ట్ చేసిన. అండ్ నాకు కుకింగ్ అంటే కూడా చాలా ఇష్టం, ఎవరి హెల్ప్ లేకున్నా నేను ఈజీగా చేయగలుగుతా. అండ్ ఇంకా చిన్న సిలిండర్ ఉంది, ఇంకా దాంట్లోనే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రిపేర్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. అండ్ మీకు తెలుసు కదా ఉండ్రాల పాయసం, అది దానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. ఇంకా కొంచెంసేపు అవి కొంచెం నానబెట్టుకున్న పిండి, తర్వాత ఉండ్రాలు చేసుకుంటూ కూర్చున్నాను అనమాట.
సో స్వీట్ ఎక్కువ నాకు చాలా ఇష్టం స్వీట్స్ అంటే, సో ఎక్కువ బెల్లం వేసేస్తున్నా. సో the taste ఇంకా ఇంకా బాగుంటుంది. మీకు ప్రాసెస్ తెలిసే ఉంటుంది, అందుకే నేనేం చూపించట్లా ఎట్లా చేస్తారో ఏమని. మీకు కావాలి అంటే కమెంట్లో పెట్టండి, నేను మళ్ళీ తర్వాత అయినా వీలు చూసుకొని మీకు చేస్తాను. ఓకే, ఫస్ట్ అయితే బెల్లం చూద్దాము, నాకు ఏమైనా తక్కువ అనిపించిందంటే అప్పుడు తీసుకుంటా.
ఇంకా రెడీ అవ్వలేదు, జస్ట్ ఇప్పుడే ఇట్లా శారీ కట్టుకున్నా. ఇది మొన్నే తెచ్చుకున్నాను అనమాట, ఇప్పుడే. అబ్బా అబ్బాయి కోల్డ్ ఒకటిగా బ్లౌజ్ ఇప్పుడే కట్ చేసిన, ఇంకా అది ఫాల్ పీకో ఏం చెప్పాను. రెడీ అవుదాము. ఇంకా జిడ్డు జిడ్డు ఉంది కదా, మార్నింగ్ నుంచి పని చేసి చేసి వాళ్ళు ఇప్పుడు 2 అవుతుంది యాక్చువల్లీ. బట్ మార్నింగ్ నుంచి పని చేసి చేసి యాక్చువల్లీ ఇది మా మమ్మీ బ్లౌజ్, ఎప్పుడో వేరే శారీకి మీద పంపించింది. ఇది దీనికి సెట్ అయిందని 2 శారీస్ తీసుకున్నా, ఇంకా ఇది దీని మీద సెట్ అయిపోయిందని చెప్పేసి ఇది కట్టేసాను. బాగుందా? బాగుంటే కమెంట్ చేయండి. ఓకే, నేను రెడీ.
సో రెడీ అయిపోయాను. నెక్స్ట్ ఇప్పుడు పూజ చేసేసుకుందాం. I love wearing saris. నాకు శారీస్ అంటే చాలా ఇష్టం. ఓకే. అమ్మయ్య, ఇప్పుడు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే. సో చూసారు కదా ఎంత బాగుందో. మొత్తం మార్నింగ్ నుంచి చేస్తే ఈ మాత్రం వచ్చింది. దేవుడా, ఏమైనా తప్పు చేస్తే క్షమించు. అంటే పెట్టుకోవాలి అని పెట్టుకున్నా, ఎందుకంటే నాకు ఇష్టం పెట్టుకోవాలి అని చెప్పి. సో అందువల్ల సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఏమేమి చేశానో. ఇది వచ్చేసి మనకి శనగలది అండ్ పులిహోర, పాయసం అండ్ దద్దోజనం అండ్ ఇవి పెట్టాలన్నమాట. ఉండ్రాలు, ఉండ్రాలు కూడా కాదు, లడ్డూల్లాగా పెడతారనమాట. సో మా మమ్మీ చెప్పింది అందుకని. సో పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది కదా. నేనైతే ఫస్ట్ టైం అంటే నా సొంతంగా నేను డెకరేషన్ చేసుకొని నేనే చేయడం చాలా బాగా అనిపించింది.
చూసారు కదా. అండ్ ఆల్మోస్ట్ 6, 7, 8, 9 మంత్స్ అయిపోయింది నేను వీడియోస్ తీయక. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా, ఏమవుతుందో తెలియదు. నేను మాత్రం మాట ఇవ్వను, మాట ఇస్తే నిలబడలేకపోతున్నా. సో మాట ఇవ్వాలి అని లేదు, చూద్దాం, చేద్దాము అని నాకు ఉందన్నమాట. డైలీ రొటీన్ బ్లాగ్స్ కానీ, ఏం చేస్తున్నా ఏంటి, అండ్ లైక్ ట్రావెలింగ్ అన్నాను కదా, ట్రావెలింగ్ చాలా తక్కువ అయిపోయింది, అసలు టైం కుదరట్లే. ఎన్ని గణం ఉన్నాయి అన్నిటితో ఇంకా నాకు టైం కుదరట్లే. సో ఇదనమాట. ఇవన్నీ ఏమైనా చెప్పాలి అని ఉంటే కమెంట్లో చెప్పండి, సో that నాకు తెలుస్తుంది కదా ఏమైనా మాట్లాడాలి అని ఉంటే. ఇంకేంటంటే సో ఇలా పూజ అనేది కంప్లీట్ చేసుకుందాం. అండ్ ఇప్పుడు కొంచెం మార్నింగ్ నుంచి ఏం తినలేదు, తినాలి, తింటే కొంచెం ఎనర్జీ వస్తుంది. అండ్ ఈ రోజుకి వ్లాగ్ ఇంతే అండి. సో ఫుల్ వీడియో చూడండి, మళ్ళీ అంటున్నాను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వెళ్ళిపోయారు అండ్ మళ్ళీ ఆదరించండి. సో నాకు కొంచెం సపోర్టివ్ ఉంటారు, ఇంతమంది చూస్తున్నారు కదా, సో వీళ్ళ గురించైనా చేయాలి, వీళ్ళు నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నాకు చేయబుద్ధి అవుతుంది. సో దానికని అండ్ అట్లాగనమాట. So please bless me and see you, bye bye. Like, share and subscribe.